దేవుని ఎడల ఒక దప్పిక కావాలి. దేవునికి స్తోత్రం. దేవుని ఎడల మనకు ఒక ఆశ కలగాలి. దేవుని ఎడల ఒక దప్పిక కలగాలి, ఒక తృష్ణ కలిగి ఉండాలి. భక్తుడు అంటున్నాడు, దేవా దుప్పి నీటి వాగుల కొరకు ఆశ పడుతూ ఉన్నట్టుగా, దుప్పి నీటి కొరకు ఎలాగ ఆశపడుతూ ఉందో నా ప్రాణము దేవా నీ కొరకు ఆశపడతా ఉంది. చప్పట్లు కొడదాం. ఎంతమంది ప్రభు కొరకు ఆశపడతా ఉన్నారు? యేసయ్య నీవు నాకు కావాలి, అయ్యా నువ్వు నాతో ఉండండి, నా చేయి పట్టుకుని నడిపించండి, నేను నీతో ఉంటాను, నీ మార్గంలో నడుస్తాను. దేవుని ఎడల, మందిరం ఎడల, సహవాసం ఎడల, ప్రార్థన ఎడల, వాక్యం ఎడల ఒక దప్పిక, ఒక వాంఛ మనలో రావాలండి. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు ఎవరైతే దప్పి కలిగి ఉంటారో ఈ సంవత్సరము వారి మీద ప్రభు అంటున్నాడు, జీవజల ఓటలు, ప్రవాహ జలములు కురిపిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. వాక్యం చెప్తుంది, ఎండిన భూమి మీద ప్రవాహ జలములు కురిపిస్తాను. దేవునికి స్తోత్రం. ఒకవేళ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడులో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎండిన నేలగా, ఒక ఎడారిలాగా, ఒక అరణ్యంలాగా మనం మిగిలిపోయిందేమో, జరిగిన వాటిని మనం మర్చిపోయి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన జీవితాన్ని ప్రభువుకి అప్పగించినట్లయితే ఆ ఎడారిని, ఆ అరణ్యాన్ని, ఆ ఎండిన భూమిని నీటి మడుగుగా చేయబోతున్నాడు. చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎండిన భూమి, మనం ఎక్కడి నుంచి వచ్చాం? ప్రభు మొట్టమొదటిగా ఇందాక బ్రదర్ చెప్పారు, చెన్న గారు, మట్టిలో నుండి దేవుడు మనలను తీశారు. ఈరోజు ఆ మట్టి లేకపోతే దేహము, మన జీవితము ఎడారిలాగా ఉన్న, అరణ్యంలాగా ఉన్న ఆయన దప్పిగల వాని మీద వాక్యం అనే నీరు, పరిశుద్ధాత్మ అనే నీరు మన పైన కుమ్మరిస్తా ఉన్నప్పుడు ప్రతి జీవితము, ప్రతి కుటుంబం కూడా చిగురించబోతా ఉంది. ఈ సంవత్సరం దేవుడు ఒక ఫలింపును, ఒక ఆశీర్వాదాన్ని మనం చూడబోతున్నా. గత దినాల్లో ఒక ఎడారి అరణ్యము చూస్తామేమో కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక ఫలభరితమైన పంటను, జీవితాన్ని, ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని, సమాధానం మనం చూడబోతున్నాం. బిగ్గరగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సంవత్సరములు గతించి ఉండగా నా కార్యమును నూతన పరుస్తానంటున్నాడు. మొదటిగా ఎక్కడ కార్యము జరగాలంటే మన హృదయంలో జరగాలంటే కార్యం ఎక్కడ జరగాలి? పాత సంవత్సరంలో ఉన్నట్టుగా కాదు, పాత సంవత్సరంలో మన ఆత్మీయ జీవితం ఉన్నట్టుగా కాదు. ఈ సంవత్సరము ఒక దప్పిక కలిగి, ఒక తృష్ణ కలిగి, ఒక ఆశ కలిగి, నేను ఏదైనా ప్రభు కొరకు చేయాలి, నా జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించాలి, నేను దేవుని మాటకు లోబడాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. హల్లెలూయా. ఒక ఆశ మనం కలిగి ఉంటే నీ ఆశ ఏదైనా, నీ దప్పిక ఏదైనా, మొదట నీ హృదయంలో కార్యము జరిగినప్పుడు నువ్వేదైతే ఆశపడుతున్నావో, నువ్వేదైతే తృష్ణ కలిగి ఉన్నావో, నీ ప్రతి దప్పికను ఆయన తీర్చేవాడు.
ఇక్కడ పంచి
దేవునికి స్తోత్ర.
గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు
హల్లెలూయా. పాతవి గతించిన సమస్తము కూడా నూతనమాయన అంటున్నాడు.
అంటే మనీ తీసుకురాలేదు, నేను ఇంటి దగ్గర ఉండిపోయాను.
కాబట్టి విచారాలున్నా, కలవరాలున్నా, ఏ ఉన్నా అవన్నీ ప్రక్కన పెట్టేసి, అవన్నీ విడిచిపెట్టు.
నేను నేను ఫోన్ చేస్తానండి.
ఒక పాట ఉంది, దేవునికి స్తోత్రం. గత కాలములో జరిగిన చేదైన జీవితం మరచిపో, గత కాలములో జరిగిన చేదైన అనుభవం మరచిపో, మరలా నీవు చిగురిస్తావు, మరలా నీవు చిగురిస్తావు, లోకానికి ఉప్పుగా ఉంటావు, లోకానికి ఉప్పుగా ఉంటావు. దేవునికి స్తోత్రం. గత కాలంలో జరిగిన మేడం గారికి, వారి స్టాఫ్ అందరికీ, టీచర్స్ అందరికి కూడా, మా ఆహ్వానం మన్నించి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. ఓకే మేడం, దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరం మన ప్రభు గారికి ఒక దాహము కలిగి ఉందాం, ఒక దప్పి కలిగి ఉందామండి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క